హల్లెలూయా. అందరం బిగ్గరగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుని యొక్క ఉచితమైన ప్రేమను బట్టి మనందరం నవంబర్ మాసంలోనికి క్షేమంగా ప్రవేశపెట్టాం. అందరిని బట్టి ఒకసారి దేవునికి గట్టిగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. ఈ సమయంలో మనం చిన్న ప్రార్థన చేసుకొని మన వాక్యంలోనికి ముందుకు వెళ్దాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా యేసు ప్రభు, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాను తండ్రి. ఇంతవరకు ప్రభు మీరే క్షేమంగా కాచి కాపాడి నడిపించినందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను తండ్రి. ప్రభు, నవంబర్ మాసంలోనికి మా అందరినీ క్షేమంగా నడిపించినందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ మొదటి పరిశుద్ధి దినాన ఈ నామాన్ని ఈ విధంగా స్తుతించుకోవటానికి మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభు నీకు స్తోత్రం తండ్రి. ప్రభు, ఇప్పటి వరకు పాటల్లో మీరున్నారు, ఆరాధనలో మీరున్నారు ప్రభు. తండ్రి, అమూల్యమైన సమయంలోనికి మా అందరిని నడిపించినందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఎందుకు పనికిరాని నన్ను ఈ విధంగా నిలబెట్టుకున్నందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మీరే ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడమని వేడుకుంటూ యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. మరి దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, ఏంటంటే గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానం. ఈ వాక్యము దేవుడు మీ అందరి జీవితంలో దేవుడు అనుగ్రహించారు. ఈ యొక్క వాక్యాన్ని దేవుడు మీ అందరి జీవితంలో నెరవేర్చారు కదండి. గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానం. ఈ వాక్యము మన గ్రామంలో ఎక్కడ కొదవు లేదు, ఎక్కడన్నా అక్కడక్కడ ఉండుంటుంది. కానీ దేవుని కృపను బట్టి మీ అందరూ ఆ వాక్యాన్ని దేవుడు మీ యొక్క జీవితంలో దేవుడు నెరవేర్చారు. కాబట్టి దేవుడు ఈ వాక్యాన్ని కాదు, ఇంకా అనేక వాక్యాలను దేవుడు మన జీవితంలో వాగ్దానం చేసి నెరవేర్చిన వాక్యాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఈ వాక్యము బిడ్డల గురించి, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానం అనేది ఒక దేవుడు మనకిచ్చిన బిడ్డల గురించి దేవుడు ఈ మాట చెప్తా ఉన్నారు. అయితే దేవుడు ఇచ్చిన బిడ్డల్లో, దేవుడు అనుగ్రహించిన బిడ్డలలో మనము మన పోలికను ఎక్కువగా చూసుకుంటూ ఉంటాం కదండి. దేవుడు చక్కని బిడ్డలను అనుగ్రహించినప్పుడు వారు మన పోలికలో చూసుకున్నప్పుడు, మనలాగా ఉన్నప్పుడు చాలా సంతోషపడుతూ ఉంటాం. ఏం తిట్టినా నవ్వుకుంటూ ఉంటాం, ఏం తిట్టినా సంతోషపడుతూ ఉంటాం, ఎన్ని చేసినా ఏమీ అనం, సైలెంట్గా నవ్వుకుంటూ ఉంటారు చాలామంది కదండి. మన పోలికలో చూసుకున్నప్పుడు చాలా సంతోషపడుతూ ఉంటాం. కాబట్టి మనము దేవుడు మనకిచ్చిన బిడ్డలను, ఆ బిడ్డ మంచిగా అవ్వాలన్నా చెడుగా మారాలన్నా తల్లిదండ్రుల చేతిలోనే ఉంది. తల్లిదండ్రుల చేతిలో చాలా బాధ్యతను దేవుడు పెట్టారు. సో ఆ బాధ్యత ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఆ బాధ్యతను మనం చేస్తున్నామా లేదా అన్నది ఈరోజు మనం తెలుసుకుందాం. కాబట్టి దేవుని బిడ్డలంగా మనకున్న ఆయుధాలు ఎన్ని మీకు ఎవరికైనా తెలుసా? దేవుని బిడ్డలంగా దేవుడు మనకు కొన్ని ఆయుధాలను ఇచ్చారు. ఏం ఆయుధాలు? ఒకటన్నా చెప్పండి. ప్రార్థన, ఇంకొకటి విశ్వాసం. మనకు ఈ రెండు బలమైన ఆయుధాలు. విశ్వాసం ఉంటే మనం దేవుని విశ్వాసంతో ప్రార్థన చేస్తే ఏ కార్యము జరగకుండా ఉండదు కదా. ఈ యొక్క రెండు ఆయుధాలు మనం వాడుతూనే ఉంటాం. కాబట్టి ఈ రెండు ఆయుధాలను పట్టుకొని మనం ఎన్నో సమస్యలు జయించి ఉంటాం కదండి. ఇప్పటివరకు ఎన్నో సమస్యలు జయించుకున్నాం, దేవుని కార్యాలను పొందుకున్నాం, కృతజ్ఞతలు చెల్లించాము, మొక్కుబళ్ళు చేసుకున్నాం, ఎన్నో కార్యాలను మనం పొందుకుంటూ ఉన్నాము. కాబట్టి బిడ్డలు మాటలు విన్నప్పుడు, మన యొక్క చేతుల నుండి దాటిపోయినప్పుడు కూడా ఈ యొక్క ఆయుధాలను మనం వాడుతూ ఉంటాం. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో బిడ్డల గురించి కొన్ని మాటలు ఉన్నాయి. దేవుడు బిడ్డలను ప్రేమించమన్నారు, ఇంకోటి గద్దించమన్నారు, బెత్తం వాడమని చెప్పారు, ఇంకా చనిపోయే వరకు వారిని కొట్టద్దని దేవుడు చెప్పారు. నెంబర్ 1 ప్రేమించమన్నారు, ఓకే. మళ్ళీ బెత్తం వాడమన్నారు, ఓకే. ఇంకా గద్దించమన్నారు, ఓకే. మనం ఈ మూడిటి కన్నా ఎక్కువగా ఒకటే చేస్తాం. ఎక్కువ ఏం చేస్తాం? ప్రేమిస్తాం, గద్దించాం, బెత్తం వాడం. కానీ ప్రేమ మాత్రం చాలా చాలా కుమరిచ్చేస్తా ఉంటాం. ఎన్ని పనులు చేసినా ప్రేమగానే ఉంటాం, కానీ గద్దించము. ఇంకా మనం ఏం చేయం? బెత్తం కూడా వాడము. కాబట్టి ఈరోజు ఒక మనందరికి తెలిసిన వాక్యం మనం ఒకటి చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి సామెతల గ్రంథము 31వ అధ్యాయము. సామెతల గ్రంథము 31వ అధ్యాయము మొదటి నుండి చదువుకుందాం. రాజైన లెమూయేలు మాటలు, అతని తల్లి అతనికి ఉపదేశించిన దేవోక్తి. నా కుమారుడా నేనేమందును, నేను కనిన కుమారుడా నేనేమందును, నా మ్రొక్కులు మ్రొక్కిన కన్య కుమారుడా నేనేమందును, నీ బలమును స్త్రీలకు ఇయ్యకుము, రాజులను నశింపచేయు స్త్రీలతో సహవాసం చేయకుము, ద్రాక్షరసము త్రాగుట రాజులకు తగదు, లెమూయేలు అది రాజులకు తగదు, మద్యపాన శక్తి అధికారులకు తగదు, త్రాగిన ఎడల వారి కట్టడలను మరుతురు, దీనులందరికీ అన్యాయం చేదురు. చాలండి. ఇక్కడ ఇద్దరిని మనం చూస్తూ ఉన్నాం. ఇది మనం చాలాసార్లు విన్నాము. లెమూయేలు గురించి, తన తల్లి యొక్క గురించి. తన తల్లి కుమారుడికి చెప్పుకుంటుంది, మంచి మాటలు చెప్పుకుంటా ఉంది. ఇది మనం చాలాసార్లు విన్నాం, చాలాసార్లు విన్నాము. కానీ జీవితంలో నెరవేర్చట్ల. జీవితంలో ఈ యొక్క లెమూయేలు తల్లిలాగా మనం ఉండలేకపోతున్నాం కదండి. ప్రేమిస్తున్నాం కానీ బిడ్డలకు జాగ్రత్త చెప్పుకునే స్థితిలో మనం ఉండట్లా. బిడ్డ ఎటుపోతే మనకెందుకు, మన చేతికి డబ్బులు తెస్తున్నాడా లేదా, మంచిగా అన్నం తింటున్నాడా లేదా, ఈ యొక్క దారిలోనే ఉంటున్నాం. కానీ లెమూయేల్లాగా మనం మంచి జాగ్రత్తలు చెప్పే స్థితిలో ఈరోజు లేము. మన పనుల్లో మనం ఉండిపోతున్నాం, బిజీ అయిపోతున్నాం. పొలాల్లో కానీ పనుల్లో కానీ మనం బిజీ అయిపోతా ఉన్నాం. ఇక్కడ లెమూయేలుకి తన తల్లి చెప్పుకుంటూ ఉంటుంది, మంచి చెప్పుకుంటా ఉంది. స్త్రీల జోలుకు వెళ్ళొద్దని, మద్యం జోలుకు వెళ్ళొద్దని, ఫ్యూచర్ గురించి, భవిష్యత్తు గురించి బోధించుకుంటుంది. కానీ మనం డెలివరీకి వెళ్తున్నప్పుడు ఏం చేస్తూ ఉంటాం? అమ్మాయి పుట్టాలంటావా, అబ్బాయి పుట్టాలంటావా? అబ్బాయే కోరుకుంటాం. మనకు ముందు ఫోన్ వచ్చేది కూడా అదే, అయ్యా ప్రార్థన చేయండి, ఒక కుమారుడు పుట్టాలని ప్రార్థన చేయండి. ఎక్కువ ఫోన్లు ఇయ్యే వస్తాయి. కానీ పశువుల దగ్గరికి వచ్చేసరికి అమ్మాయిలు, అక్కడేమో అమ్మాయిలు కావాలి, మనుషుల దగ్గరికి వచ్చేసరికి మగపిల్లలు కావాలి. మరి ఏంటో అమ్మాయిలు మరి అంత హీనంగా ఉంటున్నారేమో తెలియదు, కానీ మరి ఎన్ని పనులు చేస్తారు అమ్మాయిలు ఉంటే, ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. మరి ఎందుకు తగ్గించి మాట్లాడతారో నాకు తెలీదు. దేవుడు ఎవరిచ్చినా మన దేవుడు మంచి ఉద్దేశంతో ఇచ్చారు అని అనుకోవాలి, కానీ ఎందుకు ఇచ్చారని మనం భారంగా మనం ఎప్పుడు అనుకోవద్దు. నువ్వు చిన్నపిల్లవుగమ్మా, నీకేం తెలుసు, నువ్వు పెద్ద అవుతావు కదా అప్పుడు తెలుసుకుంటావులే అనుకుంటా. నేను అప్పుడు కూడా ఇదే మాట చెప్తాను. ఎప్పుడైనా ఈ మాట మీద ఉంటే దేవుడిచ్చింది మనం ఎప్పుడూ రిసీవ్ చేసుకోవాలి, కానీ దేవుడిచ్చింది ఏది చెడుగా మన జీవితంలో మారదు ఎప్పటికీ. అది మాత్రం నేను గట్టిగా నమ్ముతానండి. కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళినా మనం ఏం చేస్తూ ఉంటాం? కుమారులను కోరుకుంటూ ఉంటాం. కుమారులు పుట్టాలయ్యా, నా యొక్క జీవితంలో ఒక వారసుడు కావాలి అనుకుంటూ ఉంటాం. జనరేషన్ పెరగాలి అనుకుంటూ ఉంటాం. అమ్మాయి చేస్తే ఆగిపోద్దా? ఆగిపోయిద్దా? ఇంకో కుటుంబానికి వెళ్ళినా అక్కడ కూడా డెవలప్ చేస్తానే ఉంటుంది, కానీ మీ పేరు ఇంటి పేరు ఆగిపోయిద్ది, కానీ జనరేషన్ మాత్రం కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి వీటితో మనకు సంబంధం లేదు. దేవుడు ఎవరినిచ్చితే వారిని మనం సంతోషంగా మనం రిసీవ్ చేసుకుంటూ ఉండాలి. అది దేవుని యొక్క కృప అని మనం అనుగ్రహించాలి. కాబట్టి ఇక్కడ లెమూయేలు తన తల్లి చెప్పుకుంటుంది, మంచి మాటలు చెప్పుకుంటుంది, భవిష్యత్తు గురించిన మాటలు చెప్పుకుంటా ఉంది. అలాగే మనం యోబును మనం చూస్తూ ఉంటుంటే పిల్లలు ఎక్కడ తప్పిపోతున్నారు అని మంచి చెప్పుకుంటా ఉన్నాడు, ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. ఏ ఆయుధాన్ని వాడాడు బిడ్డల దగ్గర? ప్రార్థన ఆయుధాన్ని. ఎక్కడ తప్పిపోయారయ్యా నా పిల్లలు అని ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి ఏం చేస్తూ ఉన్నాడు? ప్రార్థన ఆయన చేస్తూ ఉన్నాడు. ఇక్కడే మనకు ఒక ఆత్మీయమైన బాధ్యత దేవుడు మనకు అనుగ్రహించారు. ఆ యొక్క వాక్యాన్ని అంటే మనం చదువుదాం. కీర్తనలు 78వ అధ్యాయము 4వ వచనం చదువుకుందాం. కీర్తనలు 78వ అధ్యాయం. ఈ వాక్యము ఎవరైనా చదవలేని వారు ఉంటే దయచేసి తప్పకుండా వినండి. 78వ అధ్యాయము 4వ వచనం. యెహోవా స్తోత్రార్హ క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్యకార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పేదము. రాగాల తరములలో పుట్టబోవు పిల్లలు దాన్ని నెరుగునట్లు, వారు లేచి తమ పిల్లలకు దాన్ని వివరించినట్లును, వీరును దేవుని యందు నిరీక్షణ గలవారై దేవుని క్రియలను మరువకయుండి యథార్థ హృదయులు కాక దేవుని విషయమై స్థిర మనసు లేని వారై తన పితరుల వలె తిరగబడకయు మూర్ఖతయు తిరుగుబాటును గల ఆ తరమును పోలి ఉండకయు వారు ఆయన ఆజ్ఞలు గైకొన్నట్లు ఆయన యాకోబు సంతతికి ఈ శాసనములను నియమించాను. చాలండి. ఇక్కడ మనం చూస్తా ఉన్నాం ఈ యొక్క మాటను. అక్కడ 78వ కీర్తన మొదటిలో ఆసాపు కీర్తన అని ఉంది. పైన రాసి ఉంటుంది దైవ ధ్యానం అని, ఆసాపు కీర్తన అని రాసి ఉంది. సో ఇక్కడ ఈ మాటను ఎవరు చెప్తా ఉన్నారంటే ఆసాపు గారు ఈ మాట చెప్తా ఉన్నారు. ఏమని చెప్తా ఉన్నారు? పిల్లలకంట ఏ విషయాలు చెప్తా ఉన్నారు? దేవుని గురించి, దేవుని యొక్క ఆశ్చర్య కార్యాల గురించి, ఆయన బలమును గురించి, ఆయన యొక్క స్తోత్రార్హ క్రియలను గురించి చెప్తా ఉన్నారంట. ఇదైతే అసలు మన జీవితంలో, అసలు మన కుటుంబంలోనే ఉండదు. దేవుని గురించి చెప్తామా మనం ఇంట్లో? కొంతసేపు కూర్చో అయ్యా, దేవుని మాటలు చెప్తానంటారా? చెప్పం, అసలు చెప్పం కదండి. ఈ యొక్క వాక్యం అసలు మన ఇంట్లో ఉండదు, అసలు పాటించం కూడా. ఇక్కడ ఆయన చెప్తా ఉన్నారు, ఏం చెప్తా ఉన్నారు? చిన్నప్పటి నుండే మనం ఏం చేయాలంట? బిడ్డలకు దేవుని గురించి చెప్పాలంట. అందరు ఇక్కడ పంపించేస్తూ ఉంటారు, నువ్వు చెప్పమ్మా నా మాట అయినట్లా. కానీ అక్కడ ఆయన ఏం చెప్తున్నారు? బాధ్యత ఎవరిదంట? తల్లిదండ్రులదేనంట. ఎవరి పిల్లల బాధ్యత వారు చూసుకుంటూ ఉంటారు. కాబట్టి దేవుని మాటలు చెప్పే విషయంలో కూడా పిల్లలకు దేవుడు ఎంతో అద్భుతమైన బాధ్యతను, ఆత్మీయమైన బాధ్యతను దేవుడు అక్కడ ఉంచాడు. కాబట్టి మనం రోజు ఒక పని చేయాలి. రోజు ఎలా పనులు చేసుకుంటా ఉన్నామో కొద్ది సమయం వెచ్చించి పిల్లల్ని కూర్చోబెట్టి మనం దేవుని మాటలు చెప్పే స్థితిలోకి మనం వెళ్ళాలి.
చాలామంది ఏమంటారు, నా మాట వినరు, నీ మాట వినరు. అవును, కానీ దేవుడు మనకేం పెట్టాడు? ఒక బాధ్యతగా అది పెట్టాడు. అది ఒక బాధ్యత, తల్లిదండ్రులకు ఉన్న ఒక బాధ్యత. కూర్చోబెట్టి రోజు దేవుని గురించి మనం చెప్తా ఉండాలి, దేవుని గురించి బోధిస్తూ ఉండాలి. మీ పిల్లలకి లేకపోవచ్చు, కానీ ఫోన్స్ ఉంటాయి కదా, మాట్లాడుతూ ఉంటారు కదా, ఎప్పుడు ఎలా ఉన్నావు ఏంటి అని కనుక్కుంటూ ఉంటాం. ప్రార్థన చేసుకుంటున్నావా, బైబిల్ చదువుకుంటున్నావా, ఈరోజు చర్చికి వెళ్ళావా అని ఆ విధంగా కూడా మనం దేవుని యొక్క సువార్తను అందించవచ్చు. దేవుని గురించి మనం మన యొక్క ప్రతి కాల్లో, ప్రతి ఒక్క ఫోన్లో ఆయన గురించి మనం మాట్లాడుకుంటూనే ఉండాలి. ఆ విధంగా మనం మన యొక్క బాధ్యతను మనం ఏం చేయాలంటే నిర్వర్తించాలి. ఈ రోజుల్లో ఆ బోధ లేక, ఆ తర్ఫీదు లేక చాలామంది రూపాయి కాయిన్ ఎలా ఎగురుద్ది, పైకి పైకి ఎలా ఎగురుద్ది? స్లోగా ఎగురుద్దా, స్పీడ్గా ఎగురుద్దా? చాలా స్పీడ్గా ఎగురుద్ది. అలా ఎగురుతున్నారు. ఆ బోధ లేక, దేవుని గురించి వాక్యం చెప్పగా, దేవుని గురించి చాలామంది తెలుసుకోక రూపాయి కాయిన్ ఏ విధంగా ఎగురుతుందో ఆ విధంగా దేవుని పరిచర్య మీదకి, దేవుని మీదకి ఈరోజు చాలామంది బిడ్డలు విరోధులుగా తయారవుతూ ఉన్నారు, విరోధులుగా మారుతూ ఉన్నారు. కాబట్టి ప్రపంచమంతా ఎలా తయారవుతున్నారంటే, ప్రపంచమంతా దేవుని సువార్త ప్రకటించే విధంగా మారుతూ ఉంటుంటే చాలామంది యవనస్తులు నాకు చాలామంది టచ్లో ఉంటారు. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ఉండి మళ్ళీ సాయంత్రానికి కొంతమంది యూత్ అంతా గ్యాదర్ అయ్యి ఏం చేస్తూ ఉంటారంటే ఒక మీటింగ్ పెట్టుకొని ఆ పార్ట్ టైంలో ఉన్న జాబ్లో వచ్చిన శాలరీని కొంత దాచుకొని అందరు కలిసి వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళి సువార్త అందించి, కరపత్రాలను అందించి ఏం చేస్తూ ఉంటారంటే అందరికీ పంచుతూ ఉంటారు. యవనస్తులు ఈ విధంగా అందరూ మారుమూల ప్రాంతాలకు వెళ్ళి సువార్తను అందిస్తుంటే ఇక్కడ మాత్రం అరికట్టడానికి బయలుదేరుతున్నారు. కానీ ప్రపంచంలో మనం బయట మనం చూసుకుంటూ ఉంటుంటే చిన్నపిల్లల నుండి చిన్నపిల్లలు కూడా వాక్యం చెప్తున్నారండి. మీరు ఎక్కడన్నా చూసే ఉంటారు, మరి బైబిల్లో కూడా మరి సమూయేలును మనం చూస్తూ ఉంటాం. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల దగ్గర లేడు, దేవుని సన్నిధిలో ఏలీ దగ్గర ఆయన పెరుగుతూ ఉన్నాడు. మరి చాలామంది సువార్తను ప్రకటించడానికి దేవుని రాకడ దగ్గరకు వచ్చేస్తుందని, దేవుడు అతి త్వరలో రాబోతున్నారని చిన్నల నుండి యవనస్తులు, పెద్దవారు, వృద్ధులు ఏదో ఒక పరిచర్యను ఏదో ఒక విధంగా సువార్తను అందించడానికి ప్రయాసపడుతుంటే మన బిడ్డలు మాత్రము సువార్తకు మాత్రం దూరంగా ఉంటున్నారు. ఎక్కడ అరికడదాం, ఎక్కడ ఏది ఆపేద్దాం, ఎక్కడ ఏది ఆపితే మనకు ఘనత వస్తుంది, ఈ ప్రయత్నాల్లో ఉన్నారు. ఇవన్నీ మతోన్మాదులు చేసే పనులండి. మన బిడ్డ దేవునికి వ్యతిరేకంగా ఉన్నాడంటే సాతాను ప్రవేశించబట్టి ఆ విధంగా చేస్తూ ఉంటారు. కాబట్టి మనకున్న బాధ్యతను మనం నిర్వర్తించాలి. బిడ్డ ఎంత స్టేజ్లోకి వెళ్ళినా నీ తల్లి స్థానం ఏమైనా కోల్పోతామా? తల్లి తల్లిగానే ఉంటాం, తండ్రి తండ్రిగానే ఉంటాం. ఎంత పెద్ద స్టేజ్లో మన బిడ్డ ఉన్నా నువ్వు మాత్రం ఎప్పుడు తల్లివే, ఎప్పుడు తండ్రులమే. మన స్థానం ఎప్పటికి పోదు. బిడ్డ పెరిగాడని మనమేం పని మనుషులం అయిపోము, మనమేం బానిసలుగా కూడా మారిపోము. మన తల్లి స్థానం మనకే ఉంటుంది. కాబట్టి బిడ్డ ఎంత స్థితిలోకి వెళ్ళినా, ఇక్కడ లెమూయేలు ఏ స్థానంలో ఉన్నాడు? రాజు స్థానంలో ఉన్నాడు. రాజు స్థానంలో ఉండి కూడా ఇంకా తల్లి చెప్పుకుంటా ఉంది. ఏం చెప్పుకుంటా ఉంది? స్త్రీల జోలికి వెళ్ళొద్దయ్యా, మద్యం జోలికి వెళ్ళొద్దయ్యా అని భవిష్యత్తు గురించి మంచి చెప్పుకుంటా ఉంది. భవిష్యత్తు గురించి మంచి మాటలు బోధించుకుంటా ఉంది. ఆసాపు కూడా చెప్తా ఉన్నాడు, చిన్నప్పటి నుంచి దేవుని గురించి చెప్పుకుంటా ఉన్నాడంట. అవి చెప్పుకుంటే తర్వాత తన పిల్లలకు యూజ్ అవుతాయని దేవునిలో ఉండటానికి ఆయన బోధించుకుంటూ వస్తున్నారు. కాబట్టి మన బిడ్డలు ఎలా ఉంటున్నారు? మతోన్మాదులు చేసే పనులు మనం ఇంకా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనం అక్కడ వాళ్ళు అరికడతా ఉంటుంటే మనం ఏం చేయాలి?
మనం కూడా వాళ్ళకు లోబడిపోవటం కదండి, మనం కూడా లోబడిపోతూ ఉంటాం. ఇది కాదు అని మనం చెప్పలేకపోతున్నాం ఈ రోజుల్లో. బయట ఏమో సువార్త చాలామంది నాన్ స్టాప్గా తిండి తెప్పలు లేకుండా చాలామంది ఎంతోమంది పరిచర్యను చేస్తూ ఉంటుంటే, దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉంటుంటే ఇంకా ఎలా ఉంటున్నారంటే అరికట్టే ప్రయత్నంలో దేవుని సువార్తను ఆపే పరిస్థితుల్లో ఉంటామని. కాబట్టి వారి యొక్క మాటలు మనుషుల దగ్గర సాగుతాయి కానీ దేవుని యొక్క తీర్పు దగ్గర మాత్రం ఒక్క ఆట కూడా సాగదు. అది మనందరికీ తెలుసు. కానీ ఆ భయం కలిగి మన యొక్క తల్లి బాధ్యత, తండ్రి బాధ్యత మనం ఏం చేయాలంటే దేవుని యొక్క సువార్తకు ఆటంకంగా ఉంటున్న మన బిడ్డల్ని మనం మార్చుకునే బాధ్యత మనకుంది. కాబట్టి మనం కూర్చోబెట్టి బోధను చెప్పాలి. పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం దాకా ఎవరి దగ్గర ఉంటారు బిడ్డలు? మన దగ్గర ఉంటారా, బయట ఉంటారా? లేచిన దగ్గర నుంచి మన దగ్గరే ఉంటారు. లేచినప్పుడు మన దగ్గరే ఉంటారు, మళ్ళీ పడుకునే సమయంలో మన దగ్గరే ఉంటారు, మధ్యలో స్కూల్కి వెళ్ళొస్తూ ఉంటారు, కాలేజీకి కానీ ఏదైనా పనికి కానీ వెళ్ళొస్తూ ఉంటారు. చివరికి మళ్ళీ మన దగ్గరికి వస్తారుగా. వచ్చినప్పుడైనా మనం ఏం చేయాలి? మన బాధ్యతను మనం నిర్వర్తించట్లా. లేపి కొంతసేపు కూర్చోబెట్టి ఏం చేయాలంటే దేవుని యొక్క సువార్తను వారికి ప్రకటించాలి. అది దేవుడు మనకు పెట్టిన ఒక ఆత్మీయమైన బాధ్యత, తల్లిదండ్రులకు పెట్టిన ఒక ఆత్మీయమైన బాధ్యత. అసలు ఎవ్వరు సువార్తను ప్రకటించే స్థితిలో ఉండట్లా. నా బిడ్డ వినడు. ఎందుకు వినడు? చెప్తే ఎందుకు వినరండి? కొన్ని దినాలు నువ్వు స్ట్రిక్ట్గా ఉండాలి. తల్లిగా బెత్తం వాడమని చెప్పారుగా, గద్దెచ్చమన్నారుగా, గద్దిచ్చొద్దమ్మా నీ బిడ్డలను చక్క పెట్టిలో దాసుకో అని బైబిల్ ఏమైనా ఉందా? లేదు. గద్దించమన్నారు, ఇంకా బెత్తం వాడమన్నారు, ప్రేమించమన్నారు. అన్ని దేవుడు చక్కగా ఆప్షన్స్ పెట్టేశాడు. దేవుడు బిడ్డల పట్ల ఈ విధంగా ఉండండి, ఒక్కొక్కసారి మాట వినరు గద్దించండి, ఒక్కొక్కసారి మేము మీ యొక్క మాటను త్రోసివేస్తారు, మరలా బెత్తం వాడండి అని దేవుడే చెప్పాడు. కానీ ఒకటే పాటిస్తాం, ఏంటిది? ప్రేమిస్తూ ఉంటాం. ఈ రెండు మాత్రం వదిలేస్తాం. దేవుడు ప్రేమించమన్నాడమ్మో నా బిడ్డ ఏదన్నా అయిపోయిద్దేమోనని ఇంకా బాగా మనం ఏం చేస్తూ ఉంటాం, పెట్టెలో దాచుకున్నట్టు దాచుకుంటూ ఉంటాం. దాచుకుంటే చివరికి దేవునికి అవమానం వస్తుంది, మనకు మాత్రం ఆ యొక్క శాపం ఎవరి మీదకి వస్తూ ఉంటుంది? దేవునికి విరోధులుగా మారితే అది తరతరాలు గల శాపము ఉండిపోతూ ఉంటుంది. కాబట్టి దేవుని గురించి మనం సువార్త ప్రకటించుకోవాలి, బెత్తం వాడాలి. బిడ్డ దేవుని కొరకు మారాలని మనసు అసలు మనకు ఉండట్లా. ఈ రోజుల్లో చాలామంది ఈ యొక్క సేవా పరిచయం ఒక ముళ్ళ కంచె అంటున్నారు. ఈ సేవ అంట ముళ్ళ కంచె అంట. అవును కరెక్టే, ముళ్ళ కంచె. దేవుని సేవ అంటే సుఖంగా చేసుకునే సేవ కాదు. ఇక్కడేమి మేము మమ్మీ డాడీ ఏమి చదువు సరిగ్గా చదువుకోక రాలేదు, తిండి సరిగ్గా ఉండట్లేదని సేవకు రాలేదు, కృష్ణా జిల్లా నుంచి గుంటూరు జిల్లా రావాల్సిన పని అసలు లేదు. చదువులు ఏమన్నా చదువుకోకుండా ఉన్నారా? లేరు. ఒక్కొక్కళ్ళు చాలా బలమైన చదువులు చదువుకున్నారు, అసలు రావాల్సిన పని లేదు. మరి ముళ్ళ కంచెన ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు? దేవుడు అన్నాడు, ఇరుకు మార్గంలో ప్రవేశించండి కానీ విశాలమైన మార్గానికి ప్రవేశించద్దు అని దేవుడు చెప్పాడు. ఇది ఇరుకు మార్గమే, ముళ్ళ కంచె. ఈ ముళ్ళ కంచె విలువ తెలియలేక చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే ఇది ఒక ముళ్ళ బాట, ఈ మొక్కని నరికేయాలి అని అంటా ఉన్నారు. ఈ మొక్కనంట ఏం చేయాలి? నరకాలంట. ఈ మొక్క 20 సంవత్సరాల నుంచి ఉచితంగా పెరుగుతున్నప్పుడు ఎవరేమల్లా? ఈ మొక్క 20 సంవత్సరాల నుంచి ఏ కాయ లేకుండా ఉచితార్థంగా దేవుని సేవ చేస్తుంటే ఇక్కడ ఏమీ ఎవరు చూడలేదు. ఇప్పుడు దేవుడు కొంచెం ఆశీర్వదించేసరికి ఇప్పుడు ఆ చెట్టుకి ఒక్కొక్క కాయ వస్తూ ఉంటుంటే అసూయలు, గర్వాలు ఇవన్నీ పెరిగిపోయి మరి చెట్టుకి కాయలు ఉన్నప్పుడు ఏం చేస్తూ ఉంటారు? రాళ్ళేసి కొడుతూ ఉంటారు. ఆ చెట్టుకి కాయలే లేనప్పుడు ఎవరు కొట్టరు. ఎందుకు? కాయలు పెరిగినాయి, దేవుడు ఆశీర్వదిస్తున్నారు. ఆశీర్వదిస్తున్న సమయంలో అందరికి అసూయలు వచ్చేసి దీన్ని పడగొట్టాలి, ఆ చెట్టుకున్న కాయను ఏదో ఒక విధంగా, కాయలంటే ఎవరు? మీరే. ఆ కాయను ఒక్కొక్క ఒక్కొక్క దాన్ని తీసేస్తే ఆ చెట్టు ఏమైపోద్ది? ఖాళీ అయిపోద్ది అని అనుకుంటారు. కానీ ఒక కాయని తీసేస్తే మరొక కాయ వచ్చిందని తెలియట్లే. అవునా కదా? నీళ్ళు వస్తే రాదా? ఒక కాయ వెళ్ళిపోయింది అనుకో, ఇంకో కాయ రాదా? దేవుడు దాన్ని చిగురించలేరా? దేవుడు దానికి మరలా జీవాన్ని పోయలేరా? ఈ విషయాన్ని చాలామంది గ్రహించట్లే ఈ రోజుల్లో. కాబట్టి ఈ మొక్కను వేరులతో సహా పీకాలనుకుంటున్నారు. వేరులతో సహా పీకడానికి ఇక్కడ ఏమి ఎవ్వరు బలహీనంగా లేరు, అందరు చాలా బలంగానే ఉన్నారు. అవునా కదండి? చాలా బలంగానే ఉన్నారు. ఇక్కడ ఎవరు ఊరికి ఖాళీ కూర్చోటానికి లేరు, ఎవరు ఖాళీగా లేరు. చూస్తూ ఉంటే వారు వచ్చి పీకేస్తూ ఉంటుంటే చూడడానికి ఎవరు సిద్ధంగా లేరు కదండి. కాబట్టి ఇక్కడ ఎవ్వరు తక్కువ స్థితిలో లేరు. ఇక్కడ సేవ చేసే వాళ్ళు కూడా ఎవరు నార్మల్ వ్యక్తులు కాదు. ఇక్కడ సేవ చేసేది ఎవరు ఏమీ తోచలేక వచ్చి సేవ చేసుకుంటున్న వారు కూడా అసలు కాదు. అలాంటి వారిని ఈరోజు మరి ఏం చేస్తూ ఉన్నారంటే ఈ మొక్కని కొమ్మలతో నరకూడదు, వేరులతో నరకాలంట, వేరులతో సహా పీకేయాలంట. తనకి నరికే శక్తి ఉన్నప్పుడు నా దేవునికి పెంచే శక్తి ఉంది, నా దేవునికి పెంచే శక్తి ఉంది. నరికే శక్తి నీకున్నప్పుడు నా దేవుని ఈ సృష్టిలో ఉన్న ప్రతి మొక్కని ఎంత అద్భుతంగా దేవుడు చేశాడో, మరి ఒక్క చెట్టుకి దేవుడు చిగురించలేరా? అరణ్యంలో దేవుడు మొలకలు మొలిపించే దేవుడు, ఎండిన నేలను మార్చే దేవుడు, అంత శక్తి ఉన్న దేవుడితో పెట్టుకుంటాకి ఎలా గుండె వస్తుందంటే సాతాను యొక్క ప్రభావం. ఇంకా బిడ్డలకు మన అందించే బోధ లేదు. మన పట్ల మనం బిడ్డలకి బాధ్యత వహించట్లే. మనం బిడ్డలకు మనం ఏం చేయట్లా? బాధ్యతని ఈరోజు వహించట్లే. ఈ రోజుకి ఇంకా సైలెంట్గా ఉంటున్నామంటే ఏం మాట్లాడలేక కాదు, మాట్లాడలేని వారికి కూడా కాదు. వెనకాల ఏముందంటే ఒక శక్తిమంతుడు ఉన్నాడు కాబట్టి ఈరోజు మనందరం ఎంత ధైర్యంగా ఉన్నాం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. కాబట్టి బిడ్డలను మనం చిన్నప్పటి నుంచి మనం ఏం చేసుకుంటూ ఉండాలంటే బోధన అందించుకుంటూ ఉండాలి. దేవునికి విరుద్ధంగా మారితే ఎలా అవుతారు? శాపగ్రస్తులుగా మారామంటే ఆయన ఒక్క దెబ్బ కొడితే 100 గింగరాలు తిరుగుతావు. ఒక్క దెబ్బ కొడితే 100 గింగరాలు తిరుగుతాయి. ఎందుకంటే ఆయన యొక్క ఒక్క షాటే ఆ విధంగా ఉండిద్ది. ఇప్పుడు క్రికెట్ చాలామంది చూస్తూ ఉంటారు, కొంతమంది బాయ్స్ చూస్తూ ఉన్నప్పుడు ఒక్క షాట్ కాదు ఎన్ని గింగరాలు తిరిగిద్ది, వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది, దాన్ని పట్టుకోవటానికి 100 మంది వెళ్తారు. ఎవరు పట్టుకుంటే గెలుస్తారా అన్నట్టుంటుంది. బ్యాట్ దేవుని చేతిలో ఉంది. ఒక్కసారి మనల్ని కొట్టాడంటే, దేవునికి విరుద్ధంగా ఉన్న మనల్ని కొట్టాడంటే దేవుడు ఎన్ని గింగరాలు తీరుకుంటే ఏ ముళ్ళ కంచెలో పడతాం కూడా తెలీదు, పట్టుకుంటా కూడా మన వల్ల కాదు. కాబట్టి ఇక్కడ ఆసాపు ఏం చెప్తా ఉన్నాడంటే, బిడ్డలకి చెప్పుకోండి, ఆశ్చర్య కార్యాల గురించి చెప్పుకోండి, ఆయన యొక్క కార్యాల గురించి చెప్పుకోండి, ఆయన యొక్క సువార్తను ప్రకటించండి బిడ్డలకు, తర్వాత యొక్క తరానికి ఉపయోగంగా ఉంటుంది అని ఆయన చెప్తా ఉన్నారు. ఇక్కడ మనం చదువుతా ఉన్నాం, ఏం చదువుతా ఉన్నామంటే నిరీక్షణ. ఇక్కడ 76 8వ అధ్యాయంలో ఇక్కడ మనం ఒక మాటను చదువుకుందాం. 5వ వచనంలో, నిరీక్షణ గలవారై దేవుని క్రియలను మరువకయుండి. బిడ్డలకు నిరీక్షణగా ఉండటం నేర్పించాలంట. నెంబర్ 1, బిడ్డలకు ఏం నేర్పించాలంట? నిరీక్షణ కలిగి ఉండటం నేర్పించాలి. నిరీక్షణగా ఉంటే దేవుడు మన కోసం దాచి ఉంచిన ఆ యొక్క దీవెనను మనం పొందుకుంటూ ఉంటాం. నిరీక్షణ దేనికి గుర్తంటే మన యొక్క సహనానికి గుర్తు. మన యొక్క సహనం కలిగి జీవిస్తే దేవుడు గొప్ప ఆశీర్వాదాన్ని మనకు కలిగజేస్తూ ఉంటారు. అలాగే ఇంకొక మాట ఉంది, స్థిర మనసు గలవారి మూర్ఖత స్వభావం. మూర్ఖత స్వభావం చాలా మందికి ఉంటుంది ఈ రోజుల్లో. ఆ మూర్ఖత స్వభావం వల్ల అందరికీ ఇబ్బంది, కానీ మన దేవునికి కూడా ఇబ్బంది. కానీ మరి దేవుడు అక్కడ మూర్ఖత స్వభావం బిడ్డల్లో ఉండకూడదని ఆ యొక్క మాటను కూడా ఆసాపు గారితో రాయించారు. అలాగే ఇంకొక మాట, తిరుగుబాటు వారి యొక్క తరములు పోలి ఉండకుండాను, మరి తిరుగుబాటు చేసే స్వభావం తర్వాత యొక్క తరాల్లో ఉండకూడదని ముందే అక్కడ ఆసాపు గారితో వ్రాయించారు. కాబట్టి ఈ మాటలను మనం ఏం చేయాలంటే, చిన్నప్పటి నుంచి నీ బిడ్డ ఎంత స్థితిలోకి వెళ్ళినా, ఎంత హై స్టేజ్లోకి వెళ్ళినా, ఎంత పెళ్ళైపోయినా, పిల్లలు ఉన్నా, వృద్ధాప్యంలోకి మీ బిడ్డలు వచ్చేసినా కానీ ఇంకా మన తల్లి స్థానం ఎప్పటికీ కోల్పోం. కాబట్టి మనం ఇంకా చెప్పుకుంటూనే ఉండాలి. ఈ రోజుల్లో చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే, పెద్దయ్య నాకు మారుతాడులే మన అబ్బాయి, పెద్దయ్యాక మారుతాడు. పెద్దయ్యాక ఏం చేస్తున్నారు? అటు నుంచి అటు లోకంలో కలిసిపోయి దేవునికి విరోధులుగా మారుతున్నారు. కానీ ఎక్కడన్నా దేవుని సన్నిధికి వచ్చి మారు మనసు పొంది పాటలు పాడుతున్నారా? పాడుతున్నారా? మారుతాడులేమ్మా, ఆడే మారుతాడులే అని అంటున్నారు. కానీ ఎక్కడ మార్పు అనేదే కనపడట్లేదు. అందుకే మనం చిన్నప్పటి నుంచి ఏం చేసుకోవాలంటే మొలక మనం విత్తుకోవాలి, మొక్క మనం పెట్టాలి. దేవుని యొక్క మొక్కను మనం చిన్నప్పటి నుంచి ఫోన్లు చేసి, కానీ ఇప్పుడు పెద్దోళ్ళు అయిపోయి ఉంటారు, చిన్నప్పటి నుంచి మీరు చేసి ఉండలేదు. కానీ ఇప్పటి నుంచైనా మనం ఏం చేయాలంటే దేవుని గురించి చెప్పుకోవాలి. ప్రార్థన చేసుకో, బైబిల్ చదివావా ఈరోజు, ఒక అధ్యాయం అయినా చదివావా, ప్రార్థనకి వెళ్ళావా ఈరోజు అని మనం ఎక్కడున్నా బిడ్డను కాచుకుంటూ ఉండాలి. మేము అప్పుడప్పుడు పామర్ వెళ్తూ ఉంటాం కదండి, ఒక 1 వీక్ అలా వెళ్తూ ఉంటాం. అయితే ఎక్కడికి వెళ్ళినా, కాలేజ్కి వెళ్ళినా కానీ మమ్మీ ఎప్పుడు ఫోన్ చేస్తూనే ఉంటుంది, ఈరోజు ప్రార్థన చేసుకున్నావా, ఈరోజు బైబిల్ చదివావా, ఈరోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకోవటానికి చర్చికి వెళ్ళావా, ఎక్కడున్నా అడుగుతుంది. చర్చి అక్కడ పామర్లో చర్చి జరుగుతూ ఉంటుంది, అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాం. ఒకరోజు మహారాష్ట్ర వెళ్ళానండి, అక్కడ కూడా మరి అక్కడ సండేనే వెళ్తూ ఉంటారు చర్చికి, మిగతా టైంలో ఇంట్లో ప్రేయర్ చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే చాలా దూరం చర్చ్, 2 అవర్స్ అలా ప్రయాణం చేయాలి. అయితే ఎక్కడికి వెళ్ళినా ఫోన్ చేస్తూనే ఉంటుంది. ముందు నాకు బయటికి వెళ్తే మమ్మీకి అన్ని ఇన్ఫర్మేషన్ చెప్పేయాలి, ఎందుకంటే మళ్ళీ టెన్షన్ పడుతూ ఉంటుంది. అంటే గర్ల్స్ కదా, కొంచెం అమ్మాయిలు అన్నాక మరి టెన్షన్ ఉంటా ఉంటుంది. అబ్బాయి అయితే ఏమైందిలే ఏటో ఒకటి వెళ్ళిపోతాం. ఇప్పుడు అదే తెచ్చిపెట్టింది, అబ్బాయిలను వదిలేయబట్టే ఈరోజు దేవునికి విరోధులుగా మారిపోతూ ఉన్నారు. కాబట్టి చిన్నప్పుడు ఏం చేస్తూ ఉంటుంది, ఎక్కడికి వెళ్ళినా ఫోన్ ముందు వచ్చేస్తుంది. నేనేం చేస్తానంటే మమ్మీ టెన్షన్ పడకముందే ముందే ఫోన్ చేసి చెప్పేస్తా, మమ్మీ నేను ఈ ప్లేస్లో ఉన్నా, ఈరోజు బైబిల్ చదివాను, ఈరోజు ప్రార్థన చేసుకోవడానికి చర్చికి వెళ్ళాను, వెళ్ళేటప్పుడు చేస్తా, మళ్ళీ చర్చికి వెళ్ళినప్పుడు చేస్తా, మళ్ళీ వచ్చినాక కూడా చేసి మాట్లాడుతూ ఉంటుంది. టెన్షన్ పడుతూ ఉంటుంది, ఎక్కడ తప్పిపోతున్నాను నేను, ఎక్కడ దేవుని మార్గానికి విరుద్ధంగా ఉంటున్నాను అని ఎప్పటికప్పుడు ఫోన్ చేస్తానే ఉంటుందండి. అలా బాధ్యతగా మనం ఉండాలి. ఎక్కడికక్కడ బిడ్డలను శోధించుకుంటూ ఉండాలి, ఎక్కడికక్కడ ఫోన్లు చేసి కనుక్కుంటూ ఉండాలి. అప్పుడు ఎవరు భయం ఉంటుంది? ఇటు అమ్మ భయం ఉన్నా కనీసం ఉంటుంది. వాక్యం ద్వారా మాట్లాడతారు, వాక్యం ద్వారా మనం ప్రార్థన చేసుకుంటూ ఉన్న సమయంలో దేవుడు మాట్లాడతారు. కానీ కరోనా టైంలో అండి డాడీ అప్పుడు మనకి ప్రేయర్స్ జస్ట్ మౌత్ పెట్టి అలా అనౌన్స్ చేసుకుంటూ మనం గృహాల్లో మనం ఉండి ఆ విధంగా మనం విన్నాం. అయితే ఆ సమయంలో చర్చి కన్స్ట్రక్షన్ జరుగుతున్న సమయంలో మా డాడీ ఆ పనిలో ఉండకుండా మమ్మల్ని ఏం చేశారంటే, మేము ఖాళీగా ఉన్నామని మా క్లాసులు చెప్తా ఉన్నారు. మాకేమో కొన్ని రోజులు బాగుండేది, ఒక్కొక్కసారేమో కొంచెం నిర్లక్ష్యంగా ఉండేవాళ్ళం. ఈరోజు వెళ్ళాలా క్లాస్కి, కానీ భయం ఉండేది, ఈరోజు రాకపోతే తిడతారు, క్లాస్కి రాకపోతే అమ్మో ఎందుకు రాలేదని మళ్ళీ తిడతారు. అయినా మళ్ళీ వచ్చేవాళ్ళం. వచ్చిన తర్వాత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఒక్కొక్కసారి రోజు అంటున్నాం కదా ఈరోజు రెస్ట్ తీసుకుందాం అని మా డాడీకి ఉండదు, మాకు ఉండదు. ఎందుకు భయం, వినకపోతే తిడతానన్న భయంతో మళ్ళీ వెనక్కి మళ్ళీ రెడీ అయిపోయిన అలా ఇష్టం లేకుండా క్లాస్కి వచ్చి కూర్చునేవాళ్ళు. రోజు వాకింగ్ చెప్తూ ఉండేవాళ్ళు, మళ్ళీ రాపిచ్చేవాళ్ళు, వాటిని చూడకుండా రాపిచ్చేవాళ్ళు. ఈ రోజు చెప్పిన స్టోరీ రేపు పొద్దున్న క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు, మళ్ళీ ఆ క్వశ్చన్స్ మళ్ళీ ఆన్సర్ చెప్పాలి, మళ్ళీ ఎగ్జామ్స్ పెడతా ఉంటారు. ఈ విధంగా మైండ్ అంతా ఆ విధంగా దేవుల్లో అలా ఫిక్స్ చేశారు. సో అలా కంటిన్యూ చేస్తూ శోధిస్తూ ఉండేవాళ్ళు. అదొక శోధన దేనికంటే మన జీవితానికే మంచిది, మన యొక్క బిడ్డల జీవితానికే మంచిది. కాబట్టి మనం బిడ్డలను ఏం చేయాలంటే ఎప్పటికప్పుడు అడుక్కుంటూ ఉండాలి. ఈరోజు ఏం చేసావు, ఈరోజు దేవునికి ఒక్క పనన్నా మనం చేసామా అని మనం ఎప్పటికప్పుడు మనం మార్చుకుంటూ ఉండాలి. దేవుని పనిలో కూడా ఒక్క పని పర్ఫెక్ట్గా చేయకపోయినా ఊరుకోరు డాడీ. అది ఏ పనైనా మౌత్ సరిగ్గా పెట్టలేదా ఊరుకోరు, సౌండ్ చేసిన వాళ్ళు ఎక్కడైనా మిస్టేక్ చేసామా ఊరుకోరు. దేవుని పనిలో ఏ మూల ఏ పని చెప్పినా అది పర్ఫెక్ట్గా చేయాల్సిందే. ఒకవేళ పర్ఫెక్ట్గా చేయలేదా ఆ రోజు మాకుంది. ఎక్కడైనా తర్వాత మాకు ఖచ్చితంగా తిట్లు ఉంటాయి. ఖచ్చితంగా దేవుని పని విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంచుతారండి. ఇంకా ఏ పనిలో అయినా ఏమన్నారు కానీ దేవుని పని వచ్చేసరికి చాలా పిన్ టు పిన్, అంటే ఇక ప్రతి చిన్నది వైర్ కొంచెం పక్కకు వెళ్ళినా తర్వాత మాకు ఉంది, అంత పిన్ టు పిన్ పర్ఫెక్ట్గా ఉండాల్సిందే. సో ఆ విధంగా మమ్మల్ని ట్రీట్ చేసుకుంటూ వచ్చారు. కాబట్టి ఈ రోజున నేను దేవుని సన్నిధిలో ఈ విధంగా నిలబడి దేవుని యొక్క సువార్తను అందించడానికి దేవుడిచ్చిన భాగ్యమే, నాదేమీ లేదు. వెనకాల నాకు రెండు ఆయుధాలు ఉన్నాయి. Number 1 daddy, number 2 mummy. వీళ్ళే వాళ్ళిద్దరి పేర్లు మమ్మీ డాడీ కాదు, వాళ్ళిద్దరి పేర్లు ప్రార్థనా విశ్వాసం అని పెట్టాలి. ఎందుకంటే వాళ్ళిద్దరి ప్రార్థన విశ్వాసం ఉండటం వల్ల ఈరోజు నేను ఇక్కడ నిలబడ్డానని ధైర్యంగా నేను చెప్పగలను. కాబట్టి మనం ఏం చేయాలంటే బిడ్డలకు ఆసాపు ఏ విధంగా బిడ్డలకు సువార్తను అందించడానికి కష్టపడ్డాడో ఆ విధంగా మనం కష్టపడాలి. కాబట్టి బిడ్డలను మారు మనసు పొందడానికి మనం ముందుకు తీసుకురావాలి. ఈరోజు ప్రతి పిల్ల చెప్పే విషయం ఏంటంటే అమ్మ వద్దంది, నాన్న వద్దన్నాడు.
మీరు ఏ దేనికి నడిపిస్తున్నారు? లోకంలో ఉండటానికి మనం నడిపిస్తున్నామా? లోకంలో బ్రతకటానికి నడిపిస్తూ ఉన్నామా? బాప్తీసం అంటే ఏదో అనుకుంటూ ఉంటారు, అదొక భయంకరమైన జీవితం అన్నట్లు చూస్తూ ఉంటారు. కానీ అది పరిశుద్ధమైన జీవితం అన్న సంగతి మనం మర్చిపోతూ ఉన్నాం. పరిశుద్ధమైన జీవితం, బాప్తీసం తీసుకోవటం అంటే, మారు మనసు పొందటం అంటే, దేవుని బిడ్డలుగా మారటం అంటే ఒక పరిశుద్ధమైన జీవితం. పాపాన్ని మన దగ్గరికి రాకుండా మన బిడ్డలను కాచి కాపాడటం, మన దేవుని సన్నిధి నడిపిస్తూ ఉండాలి. మారు మనసు పొందడానికి మనం చిన్నప్పటి నుంచే వారిని ముందుకు నెడుతూ ఉండాలి. మమ్మల్ని నెట్టలేదండి ఎప్పుడు. మేము ఎప్పుడు చిన్న వయసులోనే దేవుడు ముందే భయం పెట్టేశాడు. నేను 7th క్లాస్లో తీసుకున్నాను, చెల్లి 5th క్లాస్లో మారు మనసు పొందింది. నేను 7వ తరగతిలో, చెల్లి 5వ తరగతిలో మారు మనసు పొందాను. అయితే నాకు ఆలోచన వచ్చింది, మీ అందరికీ చెప్పాను ఆల్రెడీ ఇంతకుముందు. మారు మనసు పొందడానికి ఆలోచన వచ్చినప్పుడు నేను వెంటనే మమ్మీ వాళ్ళకి చెప్పాను. చెప్పిన తర్వాత ఏమాత్రం ఆలస్యం చేయకుండా ప్రార్థన చేయడానికి కూర్చోబెట్టారు. కొన్ని రోజులు ప్రార్థన బాగానే చేశా, బాగుంది బాగుంది అనుకుని చేశా. తర్వాత ఇంకా చాలా అనిపించింది. 7th క్లాస్లో నాకు శక్తి అక్కడ ఉండిద్ది, చేసే శక్తి ఉండదు. మళ్ళీ వెనకాల మనం కర్రడిగా ఉంది, కర్రడిగా ఉండి నన్ను ప్రార్థన చెయ్యి చెయ్యి అని కొడతా ఉంది. కొడతా ఉంటే మళ్ళీ నిద్రపోయిందని మళ్ళీ లేచి మొంగడికి వచ్చి మళ్ళీ ప్రార్థనలో కూర్చొని మళ్ళీ అప్పుడు తిని ప్రార్థన చేయటం కాదు, మళ్ళీ ఉపవాస ప్రార్థన. ఉపవాస ప్రార్థన అంటే మరి ఇంకా శక్తి ఉండిద్దా? ఉండదు. మరి మారు మనసు పొందక ముందు నుంచే ఉపవాసాలు ఉండనిచ్చేవాళ్ళు, మాకేమో కష్టంగా ఉండేది. కానీ ఈ రోజు మాత్రం ఎన్ని దినాలైనా ఉపవాసం ఉండే శక్తితో దేవుడు మమ్మల్ని నింపారు. ఒకసారి దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. చిన్నప్పటి నుంచి అలవాటైతేనే పెద్దయిన తర్వాత ఉపవాసం అలవాటు అవుతుంది. ప్రార్థన యొక్క సమయాన్ని ఎక్కువగా వెచ్చించగలము, ఇంకా అనేకులకు మాదిరికరంగా కూడా మనం ఉండగలము. కాబట్టి ఎంత కష్టమైన ఇబ్బంది అయినా మనం దేవుని బిడ్డలకు, మన యొక్క బిడ్డలకు ఏ మార్గాన్ని చూపించాలంటే దేవుని మార్గాన్ని చూపిస్తూ ఉండాలి. దేవుని మార్గాన్ని వారికి చూపిస్తూ ఉంటే పరిశుద్ధమైన జీవితంలో వారు ఉన్నట్లు. కాబట్టి ఆసాపు ఏ విధంగా బిడ్డలకు దేవుని యొక్క సువార్తను ప్రకటించాడో ఆ విధంగా మనం కూడా దేవుని సువార్తను ప్రకటించి దేవునిలోకి మనం మన బిడ్డలను నడుపుదాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరం ప్రార్థన చేసుకుందాం.